నా హెయిర్ స్టైల్ చూడండి ఎలా ఉందో, అక్క వేసింది, బాగుందా? Okay done.
పెట్టి మనం చేస్తాం కదా, దుక్కిలో కూడా అడుగు మందు మనం గులకలు వేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఇందులో కూడా అగ్రి ప్రొడక్ట్ ఉంటాయి, అది కలిపి అందులో కలిపి వేసుకోవాలి.
Hi everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అక్క అయితే మా ఇంటికాంచి వెళ్తుందండి, తనకి ఫంక్షన్ ఉందంట. సో ఉండమన్నా కూడా తనకు టైం లేదు, నేను వెళ్ళాలి, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, ఇంకోసారి వచ్చినప్పుడు ఉంటాలే సుమను, ఏం బాధపడకు అని అన్నది. అదే కొంచెం బాధగా ఉంది. అక్క అయితే రెడీ అవుతుంది ఫంక్షన్కి వెళ్ళడానికి. నా హెయిర్ స్టైల్ చూడండి ఎలా ఉందో, అక్క వేసింది, బాగుందా? ఇప్పుడు అక్క ఏ విధంగా హెయిర్ స్టైల్ వేసుకుందో చూద్దాం. అక్క నువ్వు ఓన్గా వేసుకుంటావు కదా జుట్టు,
అవును,
ఎప్పుడైనా మీ పార్లర్ వాళ్ళతో నేర్పించుకున్నావా?
ఎప్పుడైనా నేను ఇంటికాడనే రెడీ అయ్యేది కదా.
అవునా? నేను ఎన్నిసార్లు ట్రై చేసినా నాకు మాత్రం వేసుకోవడానికి రావట్లేదు, ఎందుకంటే
నాకంటే ఎక్స్పీరియన్స్ అలవాటు ఉంది,
అందుకోసమేనా?
నువ్వు కూడా ట్రై చేసుకుంటా అంటే వస్తూ ఉంటుంది.
మా అక్క జడేసుకునేటప్పుడే మాకు తెలిసిన వాళ్ళు అంటే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వచ్చారు, తిరుపతికి వెళ్ళొచ్చారంట. సో అక్కడి నుంచి అయితే మీకోసం ప్రసాదం తీసుకొచ్చాము అని తను వాళ్ళైతే హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు వచ్చారండి. సో మాకైతే తిరుపతి ప్రసాదం ఇస్తున్నారు. మా సార్ అయితే ఇప్పుడు తిరుపతి ప్రసాదం తీసుకుంటున్నారు. వాళ్ళైతే మా పక్క విలేజ్లో ఉంటారండి. మా పక్క విలేజ్ నుంచి వచ్చి మరీ మాకు తెచ్చిచ్చారు.
ఓకే డన్.
అయితే చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను, నేనే తిరుపతికి వచ్చేంత ఫీల్ అయ్యాను.
ఇక మళ్ళీ నీళ్ళు పెట్టి మనం చేస్తాం కదా, దుక్కిలో కూడా అడుగు మందు మనం గులకలు వేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఇందులో కూడా అగ్రి ప్రొడక్ట్ ఉంటాయి. అది కలిపి అందులో కలిపి వేసుకోవాలి. మీరు మీరు ఇప్పుడు వేస్తున్నాం అంటే ఇట్లా దున్నినాం అని అంటే మీకు చెప్తాం అది ఎట్లా వేసుకోవాలన్నది.
సరే.
మీ చెల్లెకి చెప్పిన, లక్ష్మి చెప్పిన.
మా పిల్లలు అంతే పోయి
దాంట్లో మామూలుగా ఉండదన్న,
నడక అంటే మెట్ల ద్వారా ఉంటుంది కదా,
మెట్లకు పోలేక మేము మా పిల్లలు వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా చిన్నోళ్ళు.
చిన్నపిల్లలు కాబట్టి స్టెప్స్ తోటి
మెయిన్ ఉంటే.
కోసేపు మాట్లాడుకున్న తర్వాతకి అక్క మళ్ళీ వెళ్ళాలి, సో మేము కూడా వేరే వాళ్ళకి ప్రసాదం పంచి పెట్టాలరా అని వచ్చిన అన్నయ్య వాళ్ళైతే చెప్పి వాళ్ళైతే వెళ్తున్నారు. వాళ్ళు అటు వాళ్ళ ఇంటికి
బయట పట్టు.
స్కార్ఫ్ ఆనే ఉంది.
ఆ అన్నయ్య వాళ్ళు అయితే బైక్ వేసుకొని వెళ్తున్నారండి. ఇప్పుడు వేరే వాళ్ళకి ప్రసాదం ఇచ్చి అక్కడి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్తారట.
జరుగు
అదే బాయ్ అన్న అని చెప్తున్నారు.
ఆగు.
మా అక్క కూడా బైక్ ఎక్కింది.
అన్న, ఓకే రెడీనా? జరుగా.
అక్క బాయ్ బాయ్.
తిరుపతి దారం మా ఫ్యామిలీ ఫ్రెండ్ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు ప్రసాదం. నెక్స్ట్ దారం ఖర్జూర అండి అది.
ఖర్జూరాలు కూడా పెడతారా ప్రసాదం?
ఖర్జూరాలు కూడా అక్కడ ఇస్తారు. తిరుపతి ప్రసాదం అండి ఇది. తిరుపతి ప్రసాదం దొరకడం మనకు చాలా అదృష్టం. మా ఫ్రెండ్స్ వాళ్ళు అంటే మా ఫ్యామిలీ ఫ్రెండ్ వాళ్ళు తిరుపతి వెళ్ళారు, మాకు ప్రసాదం మా ఇంటికి తెచ్చుకొచ్చి ఇచ్చినారండి.
ఫ్యామిలీ ఫ్రెండ్స్. మనం ఎప్పుడు పోదాం తిరుపతికి?
సూపర్ ఉందండి.
మా సార్ అయితే ముందు బాగుందని తర్వాతకి వెళ్దాంలే అని చెప్పేశారు. పిల్లలకైతే ప్రసాదం పెడుతున్నారు.
కానీ ఎవరికని తిరుపతి ప్రసాదం మా ఫ్యామిలీ ఫ్రెండ్ వాళ్ళు తీసుకొచ్చి పెట్టిందండి.
రెండు చేతులు పట్టు నాన్న, రెండు చేతులు పట్టి తినాలి.
పట్టి
కింద పోనీయకు.
సుమతి
సర్దుకొని తినండి. ఏమని తింటురు? బాగా చదువుకోవాలని తింటురా, లేకపోతే మంచిగా హాలిడేస్ రావాలి ఇంకొన్ని రోజులు ఆడుకోవాలని తింటురా? నాకు అయితే కన్నయ్య అట్టనే అంటాడు.
మంచిగా హాలిడేస్ రావాలి, మంచిగా చదువుకోవాలి.
ఓకే బ్రదర్స్.
మేమైతే మా ఆలోచన అయితే అయ్యానమ్మా, నీకు ఎలా ఉందో నాకైతే తెలియదు. అంతే కదా, కానీ
నువ్వు పండు
భుక్తాయాసంగా ఉంది.
మంచిగా చదువుకోవాలని ఉంది మాకు.
కన్నయ్య అయితే సైకిలే దొక్కుతాడు. ఇలా సాయంత్రం సైకిల్ దొక్కుదామా కానీ?
పొట్టెక్క నువ్వక్క నువ్వేం చేస్తావు?
Intelligent fellow.
ఏం లేదు, వంకాయల కూర ఉందామా?
ఇంతసేపు సాంబారు పచ్చి పులుసు చేసి వచ్చింది పుట్టక్క.
అవునా? అవును, మా పొట్టి చాలా బాగా వంటలు వండుతుందండి. ఈసారి మాత్రం మా పొట్టెక్క వంటలు చూపిస్తాను నేను.
ఇప్పుడే సాంబారు పచ్చి పులుసు ఇంత పప్పు చేసి వచ్చింది.
అవునారా?
ఆయన తాడుతోటి ముస్త తాడు ఎక్కుతుందండి, తాడు చెట్టు ఎక్కుతుంది ఆయన.
ఏంటిది మంచిగా కట్టు బాబాయ్.
లూజు కట్టండి.
అంత లూజు ఉండాలి. మంచి నీళ్ళ కాడ
ఫిట్ వస్తుంది కన్నయ్యకి.
కొన్ని వాటర్ ఇస్తే నేను ఎమ్మటే గొంతులు వేసుకొని మింగుతా. మింగొద్దు.
కన్నయ్యకి ఇప్పుడు
మొన్న కౌంటింగ్ చేసిన మొన్న
అన్నీ సిక్స్ సిక్స్ చేయమ్మా.
Six six twelve twelve నాకు తెలుసు ట్వెల్వ్.
ఇది ఒకటి.
పట్ చేతికి.
కొద్ది లూజ్ అయినా అక్కకొస్తే ఏం కాదు.
ఏం కాదు, ఇద్దరు కలిసి వేసుకోరు.
అక్క నాకు వస్తే అక్క నాయ అక్కకు వస్తాయి. నాది ఎంత చిన్న సైజ్ అయినా నా ఎంత చిన్న సైజ్ అయినా అక్కకు వస్తాయి.
ఏం కాదు తల్లి, ఏం కాదు, చేతికి వేసుకో.
పొట్టి తల్లికైతే బ్యాంగిల్స్ మా సార్ అయితే వేశారు. సో అందరైతే థ్రెడ్స్ ఏ కలర్ కట్టుకున్నారు ఒకసారి చూపించండి అని మా సార్ అనేసరికి ఒక అలా పెట్టి చూపిస్తున్నారు. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.